థర్టీ ఏకర్స్లో jail, three hundred securities, hundred C C T V cameras. నీకు తెలియకుండా ఒక్కడు నీ జైల్లో వీడియో తీశాడు. అసలు నువ్వేం బీక్తున్నా? వాడిని అలా వదిలేసుంటే బెయిల్ మీద బయటకు వచ్చి వాడి పనేదో వాడు చేసుకునేవాడు కదా. అనవసరంగా వాడిని గెలికావు.
బయటకొచ్చి నిన్నేమైనా చేస్తాడేమో అని నా మనుషులతోనే.
నన్న వాడికి ఆలోచన వచ్చేలోపే బాడీ కూడా కనపడేది కాదు. రేపు హెచ్ఆర్సీ వాళ్ళు జైలుకు వస్తున్నారు. తిడితే పడు, సస్పెండ్ చేస్తే ఇంట్లో కూర్చో. అంతేకాని నా పేరు బయటకు వస్తే.
నమస్కారం సార్.
నువ్వేనా జైలర్?
అవును సార్. సార్, అసలు గొడవ ఎలా జరిగిందంటే,
చూసాను ఫోన్లో. సూర్యప్రకాష్ ఎక్కడా? సారీ సూర్యప్రకాష్, మీ మీద జరిగిన దాడికి చాలా బాధపడుతున్నాం. అండ్ కన్సర్న్ ఆఫీసర్లు అందరి మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. ఈ పేపర్ మీరు సైన్ చేయండి. మీకు వెంటనే బెయిల్ శాంక్షన్ చేయమని కోర్టు రికమెండ్ చేస్తాం.
ఇంత జరిగాక ఇంకా బెయిల్ ఏంటి సార్?
ప్రతి దానికి ఒక ప్రొసీజర్ ఉంటుంది కదా సూర్యప్రకాష్.
ఒక మనిషి పుట్టడానికి కూడా తొమ్మిది నెలల టైం పడుతుంది. మరి నాకు న్యాయం చెప్పడానికి ఏంటి సార్ ఇన్ని సంవత్సరాలు పడుతుంది? నేను తప్పు చేస్తుంటే నన్ను శిక్షించండి, చేయలేదంటే నన్ను విడుదల చేయించండి సార్.
సూర్యప్రకాష్ కేసుని ఫాస్ట్ ట్రాక్ కోర్టుకి బదిలీ చేయాల్సిందిగా మానవ హక్కుల కమిషన్ ప్రభుత్వానికి నివేదిక సమర్పించింది. ఐదు సంవత్సరాలుగా జైల్లో మగ్గిపోతున్న సూర్యప్రకాష్ కి న్యాయం జరుగుతుందా? చూద్దాం.
Public prosecutor, please proceed.
Your honour, Rajagopal గారు హత్య జరిగి ఐదు సంవత్సరాలు అవుతుంది. ఈ బండి సూర్యప్రకాష్ హత్య చేశారని అన్ని సాక్ష్యాధారాలను కోర్టుకు సబ్మిట్ చేశారు. I request the honourable court సాక్ష్యాధారాలను పరిశీలించి నిందితుడికి ఇమీడియట్గా శిక్ష విధించాల్సిందిగా కోరుకుంటున్నాం.
Anything from defence lawyer?
Good morning your honour. Cross ఎగ్జామ్కి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Yes, granted.
Oblige your honour. నా క్లయింట్ మర్డర్ చేయడానికి పది లక్షలు సుపారీ తీసుకున్నాడని మోటివ్ ఆఫ్ మర్డర్ కింద చూపించారు. ఆ సుపారీ ఎవరి వద్ద తీసుకున్నాడో ఇంతవరకు తెలీదు. ఏ వన్ పట్టుకొని ఫైవ్ ఇయర్స్ అవుతున్నా, ఏ టూని ఇంకా ఎప్పుడు పట్టుకుంటారో?
అబ్జెక్షన్ your honour, పోలీసులు ఎంక్వైరీ చేస్తున్నారు, త్వరలోనే ఏటూను పట్టుకుంటారు.
Then why is the public prosecutor demanding that my client be punished immediately? Your honour, ఏ టూని పట్టుకోవడానికి పోలీసులు చేసిన ప్రయత్నాలన్నీ చైన్ ఆఫ్ ఈవెంట్స్ కింద కోర్టుకి సబ్మిట్ చేయాలి. ఇంతవరకు ఎందుకు సబ్మిట్ చేయలేదు?
Anything to say?
Investigation జరుగుతుంది. Need some more time sir.
ఇంకా ఎంతకాలమయ్యా?
దీన్ని బట్టి క్లియర్గా అర్థమవుతుంది your honour, అసలు సుపారీ ఇచ్చిన వ్యక్తే లేడు.
Objection your honour.
Objection overruled.
Your honour, I'm appealing to you. ఇది పూర్తిగా నా క్లయింట్ మీద మోపిన ఫాల్స్ అలిగేషన్. దీన్ని నోట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను your honour.
Your honour, murder చేసినప్పుడు నిందితుడు వేసుకున్న షర్ట్ ఇదే అని పోలీసులు రికవరీ చేశారు. పోలీసులు నా క్లయింట్ని అరెస్ట్ చేసినప్పుడు సర్కమ్స్టాన్షియల్ ఎవిడెన్స్ కింద ఒక సీసీటీవీ ఫుటేజ్ని కోర్టుకి సబ్మిట్ చేశారు. అలా మూడు సార్లు రెక్కీ చేసి రాజగోపాల్ గారిని మర్డర్ చేశారని పోలీసులు వాదన. రోజంతా ఒకే షర్ట్లో ఉన్న నిందితుడు మర్డర్ చేయడానికి పది నిమిషాల ముందు షర్ట్ మార్చుకుని వెళ్లి మర్డర్ చేశాడు your honour.
Objection your honour. నిందితుడు పోలీసులను తప్పుదోవ పట్టించడం కోసం అలా చేస్తుండొచ్చు.
ఎవరు ఎవరిని తప్పుదోవ పట్టించారో కాసేపట్లో తెలిసిపోతుంది పీపీ గారు. Please wait. Your honour, మీ ముందు ఒక రిపోర్ట్ ఉంది. పోలీసులు రికవరీ చేసిన షర్ట్ సైజ్ డబుల్ ఎక్స్ఎల్, నా client shirt size L. Morning diagnostic సెంటర్కి, రాత్రి హాస్పిటల్కి వాళ్ళమ్మ రిపోర్ట్స్ చూపించడానికి వెళ్ళాడు తప్ప రెక్కి కాదు. Your honour, అప్పుడు ఫొరెన్సిక్ రిపోర్ట్ ఇచ్చిన రాజేంద్ర ప్రసాద్ గారిని క్రాస్ ఎగ్జామిన్ చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
Permission granted.
మీ రిపోర్ట్ ప్రకారం కత్తి ఛాతీలో మూడు సార్లు తొమ్మిది ఇంచెస్ దిగింది, వీపులో రెండు సార్లు ఎనిమిది ఇంచెస్ దిగింది, అవునా?
ఎస్.
సూర్యప్రకాష్ రైట్ హ్యాండరా లెఫ్ట్ హ్యాండరా?
Right hander. Right hand finger ప్రింట్సే match అయ్యాయి.
Thank you, మీరు వెళ్ళొచ్చు. Your honour, నా క్లయింట్ పన్నెండేళ్ళ వయసులో క్రికెట్ ఆడుతున్నప్పుడు బాల్ తగిలి రైట్ హ్యాండ్ బొటన వేలికి గాయమైంది. గాయం తగ్గింది కానీ అప్పటి నుంచి రైట్ హ్యాండ్ బొటన వేలికి గ్రిప్ లేదు. ప్రస్తుత గవర్నమెంట్ డాక్టర్ సర్టిఫై చేసిన రిపోర్ట్తో పాటు ఎక్స్రే ఇది your honour. బొటన వేలు గ్రిప్ లేకుండా నా క్లయింట్ కత్తి పట్టుకుని మూడు సార్లు తొమ్మిది ఇంచెస్, రెండు సార్లు ఎనిమిది ఇంచెస్ లోతులో ఎలా పొడుస్తాడు your honour? Hence technically and medically it has been proved as a false allegation. Any objection P P గారు?
నో.
I witness చంద్రయ్యని cross examine చేయడానికి పర్మిషన్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను your honour.
Granted.
నమస్కారం అయ్యా. నమస్కారం. నమస్కారం అమ్మా.
రాజగోపాల్ గారిని సూర్యప్రకాష్ చంపడం మీరు చూసారా?
చూశానమ్మా, కళ్ళతో చూశానమ్మా.
ఎలా? కళ్ళజోడు ఉన్న కళ్ళతోనా లేని కళ్ళతోనా?
నాకు చాలా కాలం నుంచి సైట్ ఉందమ్మా. కనీసం స్నానానికి వెళ్ళాలన్నా కళ్ళజోడు లేకుండా వెళ్ళలేను.
Note this point your honour. ఒకసారి వీడియో చూడండి. మర్డర్ జరిగిన రోజు ఇతను ధర్నా చౌక్ దగ్గర ధర్నాలో ఉన్నాడు. ఆ ధర్నాలో లాఠీ చార్జ్ జరిగింది. చంద్రయ్య కళ్ళజోడు పగిలిపోయింది. పన్నెండు గంటలకి చంద్రయ్యని పోలీస్ కస్టడీలో తీసుకొని సాయంత్రం ఐదు గంటలకి విడిచిపెట్టారు. ఇతను డైరెక్ట్గా ఐ హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకొని కొత్త కళ్ళద్దాల కోసం పదిహేడు వందల రూపాయలు కట్టాడు. అది టూ డేస్ తర్వాత వచ్చింది. దాని బిల్ కాపీ your honour.
కళ్ళజోడు లేకుండా స్నానానికి కూడా వెళ్ళలేని ఈ చంద్రాయకి అసలు ఆ రాత్రి కళ్ళజోడే లేదు. ఇరవై అడుగుల దూరం నుండి ఇతను రాజగోపాల్ మర్డర్ చూడటం, పోలీసులు దాన్ని సాక్ష్యంగా కోర్టులో సమర్పించడం, ఇన్ని ఫాల్స్ అలిగేషన్ మధ్యలో పీపీ గారు నా క్లయింట్కి శిక్ష విధించమని అడగటం చాలా ఆశ్చర్యంగా ఉంది ఆనర్. చెయ్యని నేరానికి నా క్లయింట్ సూర్యప్రకాష్ అండర్ ట్రయల్ ఖైదీగా శిక్ష అనుభవిస్తున్నాడు. అతన్ని నిర్దోషిగా విడుదల చేయాలని రిక్వెస్ట్ చేస్తున్నాను. That's all your honour.
ఈ నెల నాలుగో తారీఖున కోర్టు తమ తీర్పును వెల్లడిస్తుంది. రాజగోపాల్ హత్య కేసులో బండి సూర్యప్రకాష్పై మోపబడిన అభియోగాలు నిరాధారమైనవని కోర్టు నమ్ముతుంది. అతనిపై ఉన్న నాలుగు కేసులు కొట్టివేస్తూ ఐదు సంవత్సరాలుగా అండర్ ట్రయల్లో ఉన్నందుకు ఈ కోర్టు విచారం వ్యక్తం చేస్తూ బండి సూర్యప్రకాష్ని నిర్దోషిగా విడుదల చేస్తున్నాం.
Thank you your honour.
అన్న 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 జరగండి అన్న, అన్న అన్న ఇప్పుడు కాదన్న ప్లీజ్ అన్న, ఇప్పుడు కాదన్న, అన్న అన్న ప్లీజ్ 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 అన్న ఇప్పుడు ఇప్పుడు కాదన్న ప్లీజ్ అన్న ప్లీజ్, మీరు కొంచెం వెనకకుండా పోదామా?
మీరందరినీ కోల్పోయారు కదా, ఎక్కడికి వెళ్తారు?
మన ప్లాన్ సక్సెస్ అయింది. ఫైనలీ కేసు గెలిచాం.
ఒక జడ్జ్మెంట్ కాపీ ఇస్తే నేను ఆర్టీవీలో ఎక్స్క్లూజివ్ వేసుకుంటా.
ఇంకా జడ్జ్మెంట్ కాపీ రాలేదు.
ఎప్పుడూ ఆవేశంలో తప్పు చేయకు నాన్న.